అరుణాచలం మనం వెళ్ళాలనుకుంటే అది సాధ్యం కాదు, ఆ శివయ్య అనుమతిస్తేనే సాధ్యమవుతుంది. మేము వెళ్ళిన టయానికి కరెక్ట్గా ఒకటి దాటిందనమాట మిడ్ నైట్. పౌర్ణమి అవ్వడంతో చాలామంది జనాలు వచ్చిర్రు. మనం ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే ముందుగా గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి మనం ఏదైనా కోరికలు ఉంటే అక్కడ కోరుకొని వెళ్ళాలి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి కోరిక కోరుకోకూడదంట. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా వెళ్ళాలి, చెప్పులు కూడా వేసుకోకూడదు. అంతగా ఇబ్బంది అనిపిస్తే సాక్సులు వేసుకోవచ్చు. అందుకోసమే నేను మా పిల్లలకి మాత్రం సాక్సులు వేసిన. పాపం అంత దూరం నడిస్తే కాళ్ళకి బొబ్బలు వస్తాయి ఏమన్నా భయంతో నేను సాక్సులు వేసి. ఇక్కడ మేము అర్ధరాత్రి గిరి ప్రదక్షిణ చేయడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే పిల్లలు ఎండకి ఇబ్బంది పడతారని మిడ్ నైటే మేము స్టార్ట్ చేసినాము. అక్కడ జనాలను చూసేసరికి మా పిల్లలకు కూడా బాగా హుషారు వచ్చి అర్ధరాత్రి అయినా మా పాప నిద్రపోకుండా ఎలా నడుస్తుందో చూడండి. తను నడుస్తుంటే.